ఉత్తరాంధ్రలో గెలుపు అనేది రెండు పార్టీలకు చాలా కీలకం. ఎందుకంటే దాదాపుగా గెలుపు డిసైడ్ చేసేస్తుంది, ఒక రకంగా డిసైడింగ్ ఫ్యాక్టర్. ఉత్తరాంధ్రలో ఎవరైతే అత్యధిక స్థానాలు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఎవరైతే అత్యధిక స్థానాలు గెలుచుకుంటారో ఖచ్చితంగా వాళ్ళే అధికారాన్ని ఫామ్ చేస్తారు అనేది. లాస్ట్ టైము వైఎస్ఆర్సీపీ ఇరవై ఎనిమిది స్థానాల్లో అక్కడ గెలుచుకుంది. అయితే చాలా అతి తక్కువ స్థానాలకే పరిమితమైంది తెలుగుదేశం పార్టీ అప్పుడు. కానీ ఈసారి ముప్పై నాలుగు ముప్పై నాలుగు క్లీన్ స్వీప్ చేయాలని అనుకుంటే ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ఉత్తరాంధ్రలో తిష్ట వేశారు, అక్కడ ప్రజల మధ్య తిరిగారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేమంతా సిద్ధం పేరుతో నాలుగు రోజుల పాటు ఉత్తరాంధ్రలో తిష్ట వేశారు, అక్కడ కూడా తిరిగారు, ప్రజలకి చెప్పాల్సింది చెప్పారు. ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో గెలుపు ఖాయమని ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ క్లీన్ స్వీప్ చేస్తారా లేదా అనేది ఒక ఎత్తు అయితే, ఎవరికి వాళ్ళు క్లీన్ స్వీప్ చేయాలి అని అనుకోవడంలో తప్పులేదు. కానీ అది సాధ్యమవుతుందా లేదంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి ఇద్దరికీ సాధ్యం కాదు అనేది విశ్లేషకులు చెబుతున్నారు. కానీ ఎవరు ఫెచ్చింగ్లో ఉంటారు, ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో గెలుపు అత్యధికంగా సాధించే వీరులు ఎవరు అనేది ఇక్కడ చాలా కీలకం. దాన్ని బట్టే ఉంటుంది ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది. ఎందుకంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఉత్తరాంధ్ర, అటు గోదావరి జిల్లాల్లో కానీ పెద్ద నియోజక పెద్ద జిల్లాలు కాబట్టి ఉమ్మడి జిల్లాల్లో, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా ఆ ప్రభావం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. అందుకే తీవ్ర ఫోకస్, సీరియస్ ఫోకస్ అయితే పెట్టేశాయి రెండు పార్టీలు. మరి ఆ సక్సెస్ ఎలా ఉంటుందనేది చూడాలి. ఇప్పటి వరకు ఉత్తరాంధ్రలోని అటు విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, విశాఖ కానీ మూడు జిల్లాల మీద తీవ్ర కసరత్తు చేశాయి రెండు పార్టీలు. కాస్తంత భయం కనిపిస్తున్నా ఎవరికి వాళ్ళు గెలుపు ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు.